దీక్షలు చేయడం అన్నది ఎంత అంటే ఒక పెద్ద కార్యక్రమం ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ దీక్షల్లో మాకు ఎంతో తోడుండి మాలో ప్రతి ఒక్కరికి నేను తెలుగుదేశం పార్టీ అయినా సరే నేను మద్దతుగా ఉంటా, ఒక కార్యకర్తగా నిలబడతా అని మాకు సపోర్ట్ ఇచ్చిన బాబన్న గారిని వేదిక మీదకి వచ్చి వారితో సన్మానం కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నా. గట్టిగా ఒకసారి చప్పట్లతో బాబన్నను వేదిక మీదకి పిలుస్తున్నా. అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రాగల ఉపేందర్ గారు, రవి గారు, మహేష్, ఎంఎస్ఎఫ్ విద్యార్థి సంఘం తరఫున ఎంఎస్ఎఫ్ విద్యార్థుల పక్షాన ఎంతో గొప్పగా పోరాడిన మహేష్ కూడా వేదిక మీదకి రావాలి. రాజశేఖర్,
తెలంగాణ రాష్ట్ర పోరాటంలో అనేక మంది విలువైనటువంటి జీవితాన్ని, విలువైన ఉద్యోగాలను, జీవనకు సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలు చూడకుండా ఉద్యోగం చేసింది, చాలా కోల్పోయింది. కానీ జనగామకు ఒక ప్రత్యేకత ఉంది. ఆ ఉద్యమంలో జనగామ చౌరస్తా తన నడుమును పోగొట్టుకోవడం మా రామేశ్వరాచార్య గారు జనగామ జిల్లా జనగామ జిల్లా ఉద్యమంలో కూడా కీలకంగా పనిచేసి వారి సామాజిక వర్గ సంఘం నుంచి వెళ్ళి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి ముందుకు నడిపించినటువంటి వ్యక్తి రామేశ్వరాచార్య గారిని వారి ఈ సందర్భంగా శాలువాతో సన్మానిస్తా కోరుతా ఉన్నాను.
Thank you అన్న. ఇప్పుడు ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాగల్ల ఉపేందర్ గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. అందరు చప్పట్లతో వారికి స్వాగతం పలకాలి. రాగల్ల ఉపేందర్ ఓయూలో చదువుతూ జిల్లాకు వచ్చి జిల్లా ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి రాగల్ల ఉపేందర్. అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు రాజశేఖర్ గారిని మరియు మహేష్ గారిని, అనిల్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి త్వరగా అన్న రండి. రవీందర్ రవీందర్ గారిని కూడా ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకుల్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మరి జనసం కవులైనటువంటి ఐలా సోమనరసింహాచారి గారు, ఐలా సోమనరసింహాచారి గారు వేదికపైకి రావాలి. లగిశెట్టి ప్రభాకర్ గారు, వేముల సదానందం గారు, చాలపల్లి లక్ష్మణ్ గౌడ్, గడ్డ మనోజ్ కుమార్ గౌడ్ వీరు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదే రకంగా అంకాల సోమయ్య గారు, మన్యం భుజేందర్ గారు కూడా వేదికపైకి రావాలి. చాపల మహేందర్, చింత ప్రశాంత్ కూడా వేదికపైకి రావాలి. మలయాళ జనార్దన్ చారి, అఫ్జల్ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే జనగామ జిల్లా క్యాసెట్లో పాటలు రాసినటువంటి పాటలు పాడినటువంటి జనగామ శంకర్ కూడా వేదిక మీదకి రావాలి. గడ్డం మనోజ్ కుమార్ గారు జిల్లా కోసం రాసినటువంటి క్యాసెట్లో పాటలు రాసినటువంటి కవులు వీళ్ళంతా. కవులను సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ.
అయితే స్టూడెంట్స్కి ఇప్పుడు సన్మానం జరగగానే మీ అందరికీ ఒక గద్దరు పాట వింటే ఎంత ఊపు వస్తుందో అటువంటి పాట పాడడానికి మా గడ్డగల్ల సంజీవ్ అన్న సిద్ధంగా ఉండు. మీరందరూ కూడా మరో తెలంగాణ ఉద్యమం లాంటి పాట మీరు సిద్ధంగా ఉండాలి. తాళ్ళపల్లి కుమార్ గారు బిహెచ్పిఎస్ రాష్ట్ర నాయకులను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎస్ఎఫ్ఐ సెక్రటరీ సందీప్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అన్న జర్రిపోతుల పరశురామన్న గారిని కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. సాంబరాజు యాదన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రండి రండి అన్న, రండి.